విడవలూరు మండలం దంపూరు, వావిళ్ళ, చౌకిచర్ల గ్రామ పంచాయతీల్లో కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి గ్రామ నాయకులు, మహిళలు బ్రహ్మరథం పట్టారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, ఎన్నికలు వచ్చేసరికి టీడీపీ నాయకులు డబ్బున్న వాళ్ళని నియోజకవర్గంలో పెట్టి డబ్బు మూటలతో నాయకులను, ప్రజలను కొనటానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు.
పాదయాత్రలో మేనిఫెస్టోలో పెట్టిన విధంగా పెన్షన్స్ విడతల వారీగా పెంచుతాము, 3000 చేస్తామని చెప్పిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగానే పెన్షన్ కూడా విడతల వారీగా 3000 చేసిన విషయం మీ అందరికీ తెలుసు. సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున రాష్ట్రంలో చేపట్టడం జరిగింది. మన దంపూరు గ్రామ పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీతో అందించిన సహాయం 11,67,00,000. పరోక్ష ప్రయోజనాలు నాన్ డీబీటీ పెన్షన్లు కానివ్వండి, ఇతరత్ర కానివ్వండి 3,76,00,000. కులం, మతం, పార్టీలకు అతీతంగా దంపూరు గ్రామ పంచాయతీలో లబ్ధిదారులకు చేసిన సహాయం మొత్తం ఈ 5 సంవత్సరాలలో 15,43,00,000. సంక్షేమ పథకాలు ఎవరు కూడా మీరు అడగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పేదరికాన్ని నిర్మూలించాలని, పేదలు బాగుండాలని, పేదలు ఆర్థికంగా బలపడాలనే ఉద్దేశంతో 33 పథకాలకు శ్రీకారం చుట్టి ప్రతి పథకానికి ఒక పేరు పెట్టి దాదాపు 3 లక్షల కోట్లు పార్టీలకు అతీతంగా ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. చాలా మంది ముఖ్యమంత్రులను మీరు చూశారు. ఉమ్మడి రాష్ట్రంలో కొత్త రాష్ట్రం ఇచ్చేదానికే ప్రయత్నం చేశాం తప్ప ఎప్పుడూ కూడా పొగరుగా వ్యవహరించలేదు. ఎమ్మెల్యేగా నేను ఉండలేదు. మీ ఇంటిలో ఒక బిడ్డగానే సేవ చేశాను ఈ నియోజకవర్గంలో. ఈ 5 సంవత్సరాలు మీ చుట్టూ తిరిగాను, మీ మధ్య ఉన్నాను, సాక్ష్యం మీరే. రకరకాలుగా మాట్లాడుతూ ఉంది ప్రశాంతమ్మ, నడమంత్రపు సిరి, మధ్యలో కోటేశ్వరరాలు, ముందు నుంచి కూడా కోటేశ్వరరాలు కాదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి శ్రీమతి అయిన తర్వాత కోటేశ్వరరాలు అయింది. మొన్న వరకు జగన్తో ఉన్నారు, రాజ్యసభ ఇచ్చాడు, 6 సంవత్సరాలు విలాసవంతమైన జీవితం గడిపారు. ప్రశాంతి రెడ్డికి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో మెంబర్గా వేశారు. ఢిల్లీలో 4 రాష్ట్రాలకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చైర్మన్గా వేశారు. ఇన్ని వేసిన తర్వాత 2 విషయాల్లో మనకు దూరం అయిపోయినారు. ఒకటి, ముస్లిం మైనారిటీల సోదరుడికి నెల్లూరులో టికెట్ ఇచ్చామంట, కందుకూరులో ఒక యాదవ్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి మనం టికెట్ ఇచ్చామంట. ఈ 2 దగ్గరలో రెడ్లకు ఎందుకు ఇవ్వకూడదు అని అనేది ప్రభాకర్ రెడ్డి మనసులో ఉండేది. ఏమి ఎంతసేపు రెడ్లు కమ్మలు పెద్ద పెద్ద కులాల వాళ్లే పదవులు అనుభవించాలనా? ఏమి ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి నెల్లూరు టికెట్ ఇచ్చాడు, ఒక యాదవ కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి కందుకూరు టికెట్ ఇచ్చినాడు. ఏం తప్పు చేస్తే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి వెళ్ళారు? బ్రహ్మాండంగా సంపాదించుకున్నారు జగన్ గారిని అడ్డం పెట్టుకొని. కూడా రావచ్చు, అది భగవంతుడు రాత, మన చేతుల్లో లేదు. అందువల్ల చీడ పురుగులన్నీ వెళ్ళిపోయినాయి. ఈరోజు నా దగ్గర ఉన్నది అసలైన మా కుటుంబ సభ్యులు, మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు. మిమ్మల్ని కాపాడుకుంటాను. ఇప్పుడు దాకా తప్పులు చేశాను, క్షమించండి. వాళ్ళని పార్టీలో చేర్చుకొని చాలా పెద్ద పొరపాట్లు చేశాం, మన్నించమని చెప్పి కోరుతూ ఈ ఎలక్షన్స్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీ అందరి ఆశీర్వాదం మా ఇద్దరికి ఉండాలి. విజయసాయిరెడ్డి గారు మంచి మనసున్న వ్యక్తి, మన జిల్లా వాసి. జగన్మోహన్ రెడ్డి గారికి సూచనలు సలహాలు ఇస్తుంటారు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితులు. ప్రభాకర్ రెడ్డి ఎప్పుడైతే వదిలి వెళ్ళిపోయినాడో జగన్మోహన్ రెడ్డి గారు సరైన నిర్ణయం తీసుకొని బాహుబలిని దించాడు మనకు విజయసాయిరెడ్డిని. ఎప్పుడైతే విజయసాయిరెడ్డి గారి పేరు ప్రకటించారో ప్రభాకర్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి, నిద్ర లేదు. రోజుకు 2 పులు తాగుతాడంటే ఇప్పుడు 4 6 తాగుతున్నాడు. అందువల్ల రాష్ట్రంలో 2 సంవత్సరాలు విలయతాండవం చేసింది, చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఆ సమయంలో కూడా సంక్షేమ పథకాలు ఆపకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చారు. అందరూ హైదరాబాద్లో ఏసీ గదుల్లో ప్రాణాలు కాపాడుకునేందుకు ఇదే చంద్రబాబు, ఇదే పవన్ కళ్యాణ్, బీజేపీ, కాంగ్రెస్ వాళ్ళు అందరూ కూడా దాక్కున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అలా కాకుండా ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఎమ్మెల్సీలను, అధికారులను, వాలంటీర్స్ని, సచివాలయ సిబ్బందిని, పార్టీ నాయకులను, కార్యకర్తలను మీ ముందుంచారు. మీ మధ్య తిరగమన్నారు, మీకు ధైర్యం చెప్పమన్నారు. ఆ రోజు ఎవరు కూడా కనబడలేదు.
ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయని అందరూ ఏకమైనారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. ఏం తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి? మీలాగా జగన్మోహన్ రెడ్డి గారు చేయలే. ప్రజలను ఉపయోగించుకోవడం, మోసం చేయడం, మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేయడం, అధికారంలోకి రావడం, ప్రజలను మర్చిపోవడం, అలా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. చంద్రబాబు లాగా మోసకారి కాదు, పవన్ కళ్యాణ్ లాగా నటనలు చేయలేడు, బీజేపీ వాళ్ళలాగా డ్రామాలు ఆడలేరు, షర్మిలమ్మ మాదిరిగా సొంత అన్నకి మోసం చేయడం రాదు. అందరూ కూడా ఏకమైపోయి జగన్మోహన్ రెడ్డి గారిని దించేయాలంట ముఖ్యమంత్రి పదవి నుంచి. పందులన్నీ గుంపులుగా వస్తున్నాయి, సింహం మాత్రం సింగల్గా వస్తుంది. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి కోహినూరు వజ్రం మనకు జగన్మోహన్ రెడ్డి గారు. నిత్యం ప్రజల్ని నమ్ముకున్నాడు, ప్రజల మనసు దోచుకున్నాడు, ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు బాగుండాలి, పేదలు బాగుండాలి, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా ముస్లిం మైనారిటీ సోదరులు అని చెప్పి నిత్యం బహిరంగ సభల్లో చెప్తుంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తా ఉన్నారు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. రాష్ట్రంలో మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. పొరపాటుగా ఏదైనా జరగరానిది జరిగి ఆ కుర్చీలో కానీ చంద్రబాబు నాయుడు కూర్చుంటే మీకొచ్చే సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తాడు, వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేస్తాడు, సచివాలయ వ్యవస్థను రద్దు చేస్తారు, అన్ని ఇబ్బందులకు గురి అవుతారు. మీ మనస్సాక్షిగా వదిలేస్తున్నాను. మీ గుండె మీద చెయ్యి వేసుకుని ఒక్క 10 నిమిషాలు ఇంట్లో కూర్చొని ఆలోచించండి. ఒక్క పథకం కాదు, 33 పథకాలు ఇచ్చాడు ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు. మీరెవ్వరూ అడగలేదు, ఫలాని పథకం మాకు ఇవ్వమని అడగలేదు. అమ్మఒడి ఇచ్చాడు, ఆసరా ఇచ్చాడు, చేయూత ఇచ్చినాడు, రైతు భరోసా ఇచ్చాడు, సున్నా వడ్డీ ఇచ్చాడు. అన్ని గ్రామాల్లో ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలలన్నీ రూపురేఖలు మార్చేశాడు. వైద్యానికి సంబంధించి ప్రభుత్వ హాస్పిటల్స్ అన్ని రూపురేఖలు మార్చాడు. కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి హాస్పిటల్స్ అన్ని కూడా మార్చడం జరిగింది. ఆరోగ్యశ్రీ కార్డులు 5 లక్షలుంటే 25 లక్షలకు పెంచిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. ఆనాడు వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ అనేక పథకాలు ప్రవేశపెట్టి 108, 104 అన్ని ప్రవేశపెట్టి పేద ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన వారసుడిగా, ఆయన కుమారుడిగా పేదల పక్షాన ఈరోజు నిలబడి ఈ 5 సంవత్సరాలు పరిపాలన సాగించాడు. కొత్త కొత్త వాళ్ళు దిగుతున్నారు ఓడించాలని. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఇక మన నియోజకవర్గం కోవూరు, మొట్టమొదటి నుండి మా తండ్రి నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు 3 దఫాలు ఇక్కడ ఎమ్మెల్యేగా ఎంపికైనారు. నేను 6 సార్లు గెలిచాను, 11 సార్లు పోటీ చేశాం, 9 సార్లు మీరు గెలిపించారు మా కుటుంబాన్ని.
ఎప్పుడూ కూడా మీ మధ్య ఉంటాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములు అవుతాం. ఏదో ఎమ్మెల్యే అని చెప్పి గర్వం పెరగడం, పొగురుతో ఉండడం అవి ఎప్పుడూ చేయలేదు. మీలో ఒకటిగా ఉన్నా, మీ బిడ్డగా ఉన్నా మీ గర్వం నాకు లేదు. అదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇంట్లోకి మీరు పోలేరు. పేదలను అడుగు పెట్టనివ్వరు. కోటేశ్వర్లు, పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఆ ఇంట్లో ఆయన చుట్టూ కూర్చుని ఉంటారు. మనం గేట్లు బయట ఉండాలి, లోపలికి రానివ్వరు. వాళ్ళు మనల్ని కూర్చొని పెట్టరు, మనతో మాట్లాడరు. అంత పెద్ద కోటేశ్వర్లు వాళ్ళు. మన ఇల్లు మీ ఇంటితో సమానం. ఎప్పుడూ వస్తుంటారు, నాతో కూర్చుంటుంటారు, మీ సమస్యలు పరిష్కరిస్తుంటాను, మీతో బాగా మాట్లాడతాను, మీ ఇంటిలో ఒక బిడ్డగా ఉంటాను. మీ అందరికీ తెలుసు నా సంగతి. నేను ఏ రోజు కూడా పలానా ఎమ్మెల్యేనని చెప్పేసి పొగరుతో మీ ముందు లేను, మీతో ఒకటిగానే మెలిగాను. ఈరోజు ఒక కోటేశ్వరుడు ఈ నియోజకవర్గంలో వచ్చాడని చెప్పి చాలామంది డబ్బులు కమ్ముడుపోయినారు. 50 లక్షల నుంచి 3 కోట్ల దాకా ఇచ్చారు. ఆ వెళ్ళిన వాళ్ళు కూడా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో నుండి మన పార్టీలో చేర్చుకున్నాం. అదే నేను చేసిన పెద్ద పొరపాటు, పెద్ద తప్పు, మీ ముందు ఒప్పుకుంటున్నాను. వాళ్లే నన్ను అడ్డం పెట్టుకొని బాగా సంపాదించుకొని ఈరోజు ఆ డబ్బు కమ్ముడు పోయినారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇచ్చిన డబ్బుకి ఎన్ని రోజులు నిలుస్తుంది ఆ డబ్బు? ఒక 4 రోజులు ఉంటుందో, 10 రోజులు ఉంటుందో. తర్వాత మన నిజాయితీ ఏం కావాలా, మనం ఏ విధంగా గౌరవంగా తలెత్తుకొని గ్రామాల్లో తిరగాలి. ఇన్ని రోజులు నాతో ఉండి సంపాదించుకొని ఆర్థికంగా బలపడి నేనున్నటువంటి కష్టాల్లో ఈ ఎలక్షన్స్లో డబ్బులు తీసుకుని అవతలకి వెళ్ళిపోయినారు. మీ అందరి ముందు ప్రమాణం చేసి చెప్తున్నా, గెలిచేది నేనే. విజయసాయి రెడ్డి గారు గెలవబోతున్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇది భగవంతుడి రాత, ఎవ్వరూ తొడపలేరు. నేనైతే మీకు ఒక్కటే మాటిస్తున్నా, ఎవ్వరిని ఇంకా నా గడప తొక్కనివ్వను. ఈరోజు ఎవరైతే నన్ను మోసం చేసి వెళ్ళిపోయినారో పార్టీ వదిలి, వాళ్ళని మాత్రం రానివ్వను. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ఊరుకు సంబంధించిన కొంతమంది వాహిని వారి పెద్ద మనుషులు కూడా నాతో ఉండి ఈ రోజు నాకు వెన్నుపోటు పొడిచి అవతలకి వెళ్ళారు. ఏం చూపించిందో ప్రశాంతమ్మ నాకైతే తెలియదు, ఎందుకు వెళ్ళారో నాకు తెలియదు. మా కుటుంబానికి అత్యంత సన్నిహితులు ఈ ఊర్లో ఉన్నవాళ్ళు కూడా దేనికి వెళ్ళారో నాకు తెలియదు. నేనైతే ఏ తప్పు చేయలా, ఏ రోజు వాళ్ళని దూరంగా పెట్టలా, అందరినీ సమానంగా చూసా, అందరినీ గౌరవించా. వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం, వాళ్ళ నిజాయితీకే వదిలేస్తాం. వెళ్ళిపోయినారు. మరలా మరలా మన నాయకులకు కార్యకర్తలకు కూడా చెప్తున్నా, అటువంటి వెధవల్ని మళ్ళా నా ఇంటికి తీసుకురాబా.